హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మేము ఈరోజే స్టార్ట్ చేసాం పిండి వంటలు. ఫస్ట్ అయితే చక్రాలు అయితే చేస్తున్నానండి. ఇదైతే పొడి పిండి మిల్లాడిచ్చేసాము. ఇదైతే శనగపిండి అండి. శనగపప్పు తీసుకొని పిండి ఆడించుకున్నాము. కొట్లో కొన్న శనగపిండి బాగోదండి. మనం పచ్చెనపప్పు తీసుకొని ఇలా పిండి పట్టించుకుంటే చాలా బాగుండిద్దండి. అది చక్రాలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను వచ్చి ఈ డబ్బా అయితే 2 డబ్బాలు అయితే శనగపిండి తీసుకున్నానండి. 2 డబ్బాలు కూడా వరిపిండి తీసుకుంటున్నాను. మనకు కరెక్ట్గా లెక్క పర్ఫెక్ట్గా ఉండిద్దండి. ఇలా శనగపిండి ఎంత తీసుకుంటామో వరిపిండి కూడా అంతే తీసుకోవాలండి. అది 2 డబ్బాలు, ఇది 2 డబ్బాలండి నేను తీసుకుంది. ఇలా అయితే తీసుకోవాలి. మొత్తం ఈ డబ్బాతో వరిపిండి 4 డబ్బాలు, శనగపిండి 4 డబ్బాలు అయితే తీసుకున్నాము. ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాము. 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసుకుందాం. ఉప్పు కారం మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే వాము అలా నలిపుకొని వేసుకోవాలి. నలిపితే టేస్ట్ వస్తుంది, వాము స్మెల్ కూడా వచ్చింది. ఇంకా పిండిని అయితే ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వెన్నపూస కూడా వేసుకుందాం. వెన్నపూస వేసుకుంటే బోల్ వస్తుంది. వేసి పిండి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఆ 2 పిండ్లు కలిస్తే అలా ముందు చేతితో కలిపేసుకుంటే తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వేసి కలుపుకుందాము. పిండి అయితే ఈ విధంగా కలుపుకున్నాము. మేమైతే మిషన్లో పెట్టేసుకుంటున్నాము పిండి. ఇది చక్రాల మిషన్ ఉండిద్ది, దీనిలో పెట్టేసుకోవాలి. అలా అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే పెట్టేసాను, ఆయిల్ కూడా హీట్ అవుతుంది. మిషన్లో పెట్టేసుకొని అలా దానికి ప్రెస్ చేసేది పెట్టాలి. ఓకే, ఆయిల్ హీట్ అయినా కొంచెం చెక్ చేసుకుందాం.
ఎల్లో ఫోన్ ఇందాక ఏదో ఫోన్ వచ్చింది నెంబర్ కాగలేదు.
ఆయిల్ అయితే కొంచెం కాగాలి, ఇంకా కాగలేదు. ఆయిల్ కాగకపోతే వేసిన చక్రం అనేది పైకి రాదు. ఇలా నొక్కోవాలి, ఇలా ప్రెస్ చేయాలి చక్రాన్ని. ఇలా అయితే చేసుకోవాలి. ఇందాక అయితే ఏదో చిన్నగా వేసాను ఫస్ట్. ఇందులో మిషన్లో పిండి మొత్తం వచ్చేసిద్ది. మనం ఇలా రౌండ్ తిప్పుతూ ఉంటే పెద్ద చుట్లాగా వస్తుంది. ఓకేనా? ఇలా ప్రెస్ చేసుకోవాలి చక్రాన్ని మొత్తం రౌండ్ రౌండ్గా చేసుకోవటమేనా.
అయిపోయింది పిండి అయితే. ఇందులో పిండి అయిపోయే వరకు నొక్కోవాలి. ఇలా అయితే నొక్కోవాలి. మా చక్రాలు అయితే ఇలా రెడీ అవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఎమ్మి ఎమ్మి చక్రాలు అయితే రెడీ అయిపోయినాయి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను మీ ముందుకి, స్వీట్ వీడియోతో వస్తాను ఈసారి, ఎమ్మి ఎమ్మి స్వీట్తో. సూపర్ టేస్టీ, సూపర్గా ఉన్నాయి చక్రాలు అయితే, చాలా బోలు ఇచ్చాయి. ఎన్నపోసు వేసాం కాబట్టి చాలా బోలు వచ్చాయి. సూపర్. లైక్ అయితే ఉంది. Okay friends, bye bye.